నమస్తే, Kapil chits Jayaho Success Mantra కార్యక్రమానికి స్వాగతం. నేను చక్రి. ఈరోజు మనం మానవ సంబంధాల గురించి చర్చించుకోబోతున్నాం. ఏ మానవ సంబంధం కూడా శాశ్వతం కాదంటున్నారు ప్రముఖ సైకాలజిస్ట్, వ్యక్తిత్వ వికాస నిపుణులు జవహర్లాల్ నెహ్రూ గారు. కొన్ని మానవ సంబంధాలు షార్ట్ టర్మ్ అంటే స్వల్పకాలికం, కొన్ని లాంగ్ టర్మ్ అంటే దీర్ఘకాలికం, కొన్ని అవసరార్థం అప్పటికప్పుడు అవసరమయ్యే రిలేషన్స్ కొన్ని అంటున్నారు. అయితే ఏ సంబంధం కూడా పర్మనెంట్ కాదంటున్నారు, ఏ సంబంధం కూడా మానవ సంబంధం కూడా శాశ్వతం కాదంటున్నారు. అలా ఆయన ఎందుకన్నారు? శాశ్వత సంబంధాలు ఉండవా? ఉంటే ఎలాంటి సంబంధాలు ఉంటాయి? మరి ఈ మూడు సంబంధాలు షార్ట్ టర్మ్, లాంగ్ టర్మ్, అలాగే అవసరార్థం ఉండే రిలేషన్స్ ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం ఆయన్ని అడిగి. జవహర్లాల్ నెహ్రూ గారు మనతో పాటే ఉన్నారు ప్రస్తుతం. జవహర్లాల్ నెహ్రూ గారు సక్సెస్ మంత్రకి స్వాగతం. అలాగే ఇదే టాపిక్ మీద తమ డౌట్స్ క్లారిఫై చేసుకోవడానికి మనతో పాటు కొంతమంది స్టూడెంట్స్ కూడా ఉన్నారు. సక్సెస్ మంత్రలోకి ఎంటర్ అవుదాం. జవహర్లాల్ నెహ్రూ గారు, ఏ సంబంధం కూడా పర్మనెంట్ కాదంటున్నారు, శాశ్వత మానవ సంబంధాలు ఉండవు అంటున్నారు, ఎందుకని?
ఇప్పుడు మనం ఎవరితోటైతే సంబంధం పెట్టుకున్నామో అదే సంబంధం మనతో పాటు అంతరైపోయేలాగా వాళ్ళు కూడా మనతో పాటు నశిస్తే దాన్ని శాశ్వత బంధం అంటారండి. ఇప్పుడు మనము స్విచ్ చేసిన వెంటనే లైట్ వెలుగుతుంది, స్విచ్ ఆపేస్తే లైట్ ఆగిపోతుంది. ఇది డైరెక్ట్ రిలేషన్, అంటే రెండిటికి కరెక్ట్గా ఒకే టైం జరగాలి. ఇంతవరకు ఈ ప్రపంచంలో ఏ రెండు రిలేషన్స్ అలా లేవు. ఎవరు కూడా ఇంక్లూడింగ్ భార్యాభర్తలు కూడా ఒకే క్షణంలో ఇద్దరూ మరణించడం అనేది జరగదు. అంచేత కొంతవరకు కలిసి ఉంటారు. చిన్నప్పుడు తల్లిదండ్రులతో కలిసి ఉంటాం, కాలేజీలో పిల్లలతో ఉంటాం, తర్వాత అవసరార్థం ఉద్యోగంలో కొద్దిమందితో ఉంటాం, మన అలవాట్లు అభిరుచుల ప్రకారం కొద్దిమందితో ఉంటాం. అలా ఈ జీవిత ప్రయాణంలో రిలేషన్స్ ఒక్కొక్కరితో వెళ్తూ ఉంటాయి తప్ప మనతో చివరి క్షణం వరకు అదే క్షణం వరకు ఎవరు ఉండరు. కాబట్టి నా ఉద్దేశంలో సంబంధాలు అనేవి శాశ్వతం కాదు.
అంటే భౌతికంగా మనిషి ఉండకపోవచ్చు, కానీ కొన్ని ఏళ్ల తరబడి ఆ మనిషి అంటే మానసికంగా అతని జ్ఞాపకాలు ఉండిపోతాయి కదా.
జ్ఞాపకాలు అనేవి చిన్నప్పటి నుంచి ఉంటాయండి. మన జ్ఞాపకాలు మనతోటే ఉంటాయి, మన జ్ఞాపకాలు ఎవరూ తీసుకోలేరు. నేను అనేది సంబంధం అనేది బయట వాళ్ళతో మీరు మాట్లాడినప్పుడు ఇది సంబంధం అన్న పదం అనేది మనని కాని బంధాన్ని మనకు తెచ్చుకోవడం సంబంధం. మనలో ఉన్నదాన్ని మన బంధమే అవుతుంది. మీ మనసులో ఉన్న మెమరీసు, మీరు అనుకున్నటువంటి స్వీటు ఆ సంఘటనలు ఏమున్నాయో అది మీ చివరి శ్వాస దాకా ఎవరూ తీసుకెళ్ళలేరు. అది ఎప్పుడు మీతోటే ఉంటాయి. అవి మీ ఫీలింగ్స్, మీ భావాలు. ఆ భావాలు బట్టి కొన్ని భావోద్రేకాలు కలుగుతాయి. కానీ బంధాలు అనేవి బయట నుంచి మీరు పెంచుకునేవి. ఇలాగా మీ జీవితంలో మీరు ముందుకు వెళ్తున్నప్పుడు చిన్నప్పుడు పుట్టిన వెంటనే అమ్మా నాన్నతో కొన్ని బంధాలు ఏర్పడతాయి. తర్వాత మీ చుట్టూ మీ ఇంట్లో పెరుగుతున్న వాళ్ళతో కొన్ని బంధాలు ఏర్పడతాయి. చదువుకునే టైంలో పిల్లలతో కొద్దిమంది బంధాలు ఏర్పడతాయి. ఇప్పుడు ఈ ఆధునిక యుగంలో డిఫరెంట్ చోట్ల చదువుతున్నాం. ఇంటర్మీడియట్ ఒకటో చదువుతున్నారు, ఇంటర్మీడియట్ అయిపోయాక డిగ్రీకి ఒక చోటకి వెళ్ళిపోతున్నారు, ఇంకా ప్రొఫెషనల్ స్టడీస్ వచ్చి ఇంకో రాష్ట్రాలు దేశాలు కూడా దాటిపోతున్నారు. సో అక్కడ మళ్ళీ కొంత బంధాలు ఏర్పడతాయి. ఇవన్నిటిని దాటుకుని ముందుకు వచ్చిన తర్వాత ఉద్యోగం వస్తుంది.
ఉద్యోగంలో మనతో పాటు కొద్దిమంది కలిసి పనిచేస్తారు. ఆ క్షణం అంతవరకే, ఆ బంధాలు అంతవరకే ఉంటాయి. మళ్ళీ ఆ బ్రాంచ్ నుంచి ట్రాన్స్ఫర్ ఇంకో బ్రాంచ్కి వెళ్ళాక మళ్ళీ ఇక్కడ బంధాలు పెరుగుతాయి. సో ఇవన్నీ టెంపరీగా వెళ్తూ ఉంటాయి. ఈ ఉద్యోగం అయిపోయిన తర్వాత సాయంత్రం మనం మన ఆనందం కోసం రిలాక్స్గానో ఫ్రెండ్స్ను ఒక సర్కిల్ డెవలప్ చేసుకుంటే అదొక అవసరార్థం వచ్చే ఫ్రెండ్షిప్ ఉంటుంది. ఈ తర్వాత ఈ బంధం కొంచెం ముందుకెళ్ళాక మ్యారేజ్ చేసుకుంటాం, భార్య భర్త స్పౌస్ ఎంటర్ అవుతుంది. ఈ బంధం కొద్ది కాలం ఉంటుంది. ఆ తర్వాత మెల్లిగా జీవితం ముందుకు వెళ్తూ ఉంటుంది. అంటే ఈ జీవిత ప్రయాణంలో అనేక మంది మన కోచ్లో వస్తూ ఉంటారు, మన పక్క సీట్లో కూర్చుంటూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. మనం దిగిన మన క్షణాన్నే మనతో పాటే దిగుతారనేది ఎవరూ శాశ్వతం కాదు. అందువల్ల జీవితాన్ని నేనేమంటానంటే, నువ్వు ఎలాగా ఎంతవరకు ప్రయాణం చేయాలో నిర్ణయించుకున్నావు కాబట్టి నీ ప్రయాణాన్ని చాలా తృప్తిగా చెయ్యి. సో నీ ప్రయాణంలో వచ్చే ప్రతి బంధాన్ని కూడా నువ్వు ఆహ్వానించడం నేర్చుకో. అప్పుడు నీకు ఎవరి వల్ల ఫ్రిక్షన్ రాదు.
అసలు ఈ బంధాల్ని ఈ విధంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఏంటి మనిషికి?
లేకపోతే మనం ఈ మధ్యన చాలా తప్పుడు పనులు జరిగిపోవడానికి కారణం అన్ని అశాశ్వతమైన బంధాలు శాశ్వతం అనుకుంటున్నారండి. ఏదో ఒక చిన్న విషయం దక్కలేదని చంపేసుకుంటున్నారు, ఒకళ్ళనొకళ్ళు పొడుచుకుంటున్నారు, ఆస్తులు అంటున్నారు, డబ్బులు అంటున్నారు, లేదా రిలేషన్స్ అంటున్నారు. వీటి గురించి మనుషుల్ని మనుషులు చంపుకుంటున్నారు. యాక్చువల్గా మన తాతల కాలం నుంచి ఆలోచిస్తే మనం గోరిల్లాలు కోతుల నుంచి పుట్టాం. మనం ఒంటరిగా బతకలేం, మనం సంఘజీవులం, మనకి గుంపు కావాలి. నేను ఒక్కడిని మేడ కట్టుకుని ఒక పైన కూర్చుని నేను బతుకుతానంటే జరగదు. నాకు సంఘంతో పనుంది. సంఘంతో ఎప్పుడైతే పనుందో సంఘంతో నాకు రిలేషన్ కావాలి. 10 మందితో సఖ్యతగా లేనప్పుడు నేను తృప్తిగా ఉండలేను. ఆ ఫ్రిక్షన్లో జీవించడం చాలా కష్టం కాబట్టి రిలేషన్స్ అనేవి ఉంటాయి. అయితే ఈ రిలేషన్స్ అనేవి ఎంతవరకు ఉంటాయి, వీటి వల్ల మన మీద ఎంత ప్రభావం పడుతుందని మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఎవరో చిన్న 2-3 ఏళ్ళు పరిచయం అయిన మనిషి గురించి చిన్నప్పటి నుంచి కనిపించిన తల్లిదండ్రులు వదిలేయడం ఎంతవరకు సమంజసం? లేదా ఒకసారి నచ్చలేదని చెప్పి ఆ మనిషి గురించి మొత్తం ఉద్యోగం వదిలేయడం, లేదా ఒక బాస్ తిట్టాడని చెప్పి మొత్తం ఉద్యోగాన్నే మానేయడం, లేదా ఒక చిన్న పరీక్ష పోయింది, ఒక సబ్జెక్ట్ పోయిందని చదివే మానేయడం, ఇవన్నీ మనం ఏ బంధాలు పెంచుకుంటూ వెళ్తున్నామంటే అశాశ్వతమైన చిన్న చిన్న సంఘటనలు తీసుకుని శాశ్వతంగా తృప్తిగా ఉండాల్సిన మన జీవిత బంధాన్ని మనతో మనం ఉంచుకోవాల్సిన మెమరీస్ని పాడు చేసుకుంటున్నాం. ఎప్పుడైతే ఒక చిన్న తప్పు చేసామో ఆ తప్పు నుంచి మిగతా జీవితం అంతా మనతో మనం జీవించేటప్పుడు క్షోభిస్తాం, బాధపడతాం, పశ్చాత్తాపడతాం. అది ఎవరూ తీర్చలేరు. అందువల్ల ఎప్పుడైతే మనతో మనం ఉండాలనుకుంటున్నామో ఆ బంధాన్ని చాలా తృప్తిగా పెట్టుకుంటే ఎంతమంది వచ్చినా ఆ బంధం చాలా బాగుంటుంది.
మ్యారేజ్కి ముందు తల్లిదండ్రులతో ఉన్న రిలేషన్, తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత ఏమన్నా రిలేషన్ మారే చేంజెస్ ఉంటాయా?
డెఫినెట్లీ ఉండవమ్మా. తల్లిదండ్రులు అనేవాళ్ళు నీ జీవితంలో తల్లిదండ్రులే, వాళ్ళు ఎప్పటికీ మారరు. వాళ్ళతో మీరు పెరిగినప్పుడు పెంచుకున్నటువంటి బంధాలు అవన్నీ ఏమున్నాయో అవి స్వీట్ మెమరీస్గా మీ జీవితాంతం మీకు వస్తూ ఉంటాయి.
వచ్చే అవుట్పుట్ని మీరు మీ పిల్లలకి అందజేస్తారు. సో మీరు అదే ఇప్పుడు జస్ట్ మీరు పెళ్లి చేసుకున్న వెంటనే మీకు ఒక బాబో పాపో పుడితే మీ చేతికి ఒక బొమ్మ దొరికినట్టు మీరు ఆనందంగా ఆడుకుంటూ ఆ బొమ్మతో మీ బంధం అంతా పెంచుకుంటారు. అప్పుడు చిన్నప్పుడు మీ అమ్మగారి నుంచి మీరు పొందిన ప్రేమని మీలో పెట్టుకుని మీకు తోచిన ప్రేమని మీరు మీ పిల్లలకి పంపిస్తారు. అది తల్లిదండ్రుల ప్రభావం వల్ల మీరు పంపించగల వరకు జరుగుతుంది తప్ప, సపోజ్ చిన్నప్పటి నుంచి మీ తల్లిదండ్రుల నుంచి మీకు నిర్లక్ష్యం లేదా ఒక క్రిటిసిజం లేదా అన్ని తిట్టడం జరిగిందనుకోండి, మీరు కూడా మీ పిల్లల్ని అది రాకుండా కూడా చేస్తారు.